అరే రవి రా, బాస్కెట్బాల్ రా రవి.
ఏంటి రైడు నటిస్తున్నాడు? పదండ్రా.
ఇక్కడేం చేస్తున్నావురా? మేమంతా నీ గురించి అక్కడ ఎదురు చూస్తుంటే.
పదరా.
Take your seats. Take your seats. Yes. Good morning. డేయ్, నువ్వేంట్రా అడుగురు కూర్చున్నావు? లెక్చరర్ లా ఫీల్ అవుతున్నావా? ఎదురుగా.
సార్ అది చిన్న డౌట్ సార్.
చెయ్యే ఇంకా పైకి లాగలేదు, అప్పుడే డౌటా? పై కూర్చో. ఏం మీకైనా డౌట్లు? మాకు రావా? అందరికి వస్తాయి బాబు డౌట్లు. నేను ఎవరిని అడుక్కోవాలి? మళ్ళీ అడుగురి కూర్చున్నావేంట్రా? ఎదురు కూర్చో.
కూర్చున్నావులే.
లెక్చరర్ని ఫేస్ చేసి స్టూడెంట్స్ కూర్చోవాలి, అది ఫండమెంటల్, అది నేర్చుకో. నేను ఎదురుకి పాఠం చెప్తే ఎట్లా ఉంటుంది మీకు? ఇప్పుడు డిప్రిషియేషన్ని ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్స్లో ఎటువైపు వేస్తారు?
నేను చెప్తాను సార్.
అరే టోపీ నువ్వు పైకిలే, టోపీ తీసి ఆన్సర్ చెప్పు. చెప్పు. గుటకలు మింగద్దు, ఎందులో వేస్తారు? వేణు నువ్వు చెప్పరా. కన్నీళ్లు పెట్టద్దు, క్లాసులో కంటతడి పెట్టద్దు అని చెప్పాను. వెంకటేష్ నువ్వు చెప్పు.
ఏటో ఒకటి వేసుకోండి సార్, ఎందుకు సార్ దానికి ఇంత గొడవ?
ఎటో ఒకటి వేసుకోవాలా? పెద్ద దానకర్ణుడు బయలుదేరాడు, ఎటో ఒకటి వేసుకోవాలట. మా తాత్సమ్యం కాదు.
మీది మరీ శాడిజం సార్. ఇందాక నుంచి వాళ్ళు చేతులెత్తి మేము చెప్తాం బాబోయ్ అంటుంటే ఆ వదిలేసి మా మీద పడతారంటండి. ఇది మరీ రాజకీయం సార్, నేను ఒప్పుకోను.
రాజకీయమా? ఇప్పుడు అట్టానే అంటారు బాబు రాజకీయమని. రేపు మీరు లెక్చరర్లు అయితే మీకు తెలుస్తుంది. చస్తున్నాం, రాసి రాసి చేతులు పడిపోతున్నాయి. అరే రవి నువ్వు చెప్పు.
లాస్లో సార్.
లాస్లోనా?
అవును సార్, లాస్లోనే.
సరే కూర్చో. ప్రాఫిట్లు అంటావేమో అనుకున్నాను. గుడ్ మార్నింగ్, కూర్చోండి. ఇప్పుడు నేను అకౌంట్స్ బోర్డు మీద రాస్తాను, మీరు టెన్షన్ లేకుండా బుక్కుల్లోకి ఎక్కించుకోండి. తర్వాత మీ బుర్రలోకి తీరిగ్గా నేను ఎక్కిస్తాను. ఓకే? ఏంటి బాబు, అమ్మాయి అబ్బాయి పక్క పక్కన కూర్చుంటామంటే ఇక్కడ ఎవరు ఒప్పుకోరు. లేలే,
సార్, మీరు ఇలా ఆలోచించబట్టే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం చెడిపోతుంది సార్.
నా వల్ల చెడిపోతుందా? ఏంటి బాబు నా వల్ల చెడిపోయేదంటే?
అవును సార్, మీరు ఇలా మమ్మల్ని దూరం దూరంగా కూర్చోబెట్టబట్టే అబ్బాయిలందరికీ అమ్మాయిల పక్కన కూర్చోవాలని, వాళ్ళతో మాట్లాడాలని, వాళ్ళని ఏదైనా చెయ్యాలనిపిస్తుంటుంది సార్. అమ్మాయిలకు కూడా అలాగే అనిపిస్తుంటుంది, కానీ వాళ్ళు బయటపడరు. వీళ్ళు వాళ్ళ గురించి, వాళ్ళు వీళ్ళ గురించి ఆలోచించుకుంటూ అసలు బోర్డు మీద ఏం రాస్తున్నారో పట్టించుకోవట్లేదు సార్. అందుకే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ పడిపోతుంది.
మాకున్న టెన్షన్లతోనే మేము చస్తంటే మధ్యలో ఇదో కొత్త టెన్షనా బాబు? మమ్మల్ని మాత్రం ఇందులో లాక్కండి, మీ చావు మీరు చావండి. ఎందుకు చెప్తున్నానంటే లెక్చరర్స్కి చాలా కష్టాలుంటాయి. అంచేత మీ చావు మీరు చస్తే మా చావు మేము చస్తున్నాం అనమాట, అదన్నమాట. ఓకే, చూసారా, సర్వనాశనం అయిపోయింది.